అమ్మా కార్లో వస్తున్నావు అమ్మా మీదన్ని ఏర్పాట్లు చేసేయండి అమ్మా వన్ మీట్ వన్ మీట్ అమ్మా నాలుగింటి కల్లా వెళ్ళిపోతామ్మా అవుతాం అవునమ్మా నాలుగు గంటల లోపొచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చక్కగా కొట్టుందమ్మా ఆ మీరు రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా దాకాడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా పెడతావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా పొద్దుండే పని చేసావా టైం అయితే అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటా ఉండాలి వేరే దారి లేదా అనవసరంగా వైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిస్తే వస్తావా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పట్లో తేలి లేదు సంతోషం అనుకు చాలా సంతోషం గోదూ బాగా ఇరుక్కున్నావు హలో ఎక్కడికి వెళ్తున్నావు వీళ్ళు ఏం చేస్తాడు ఏయ్ రోడ్లో ఏంటి మీకోవాలా బండి ముందా తీమనండి సార్ అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి ఇవ్వనని గొడవ చేస్తున్నాడు సార్ వండిది ఓ ఎలాంటి ప్రాబ్లం అయినా నసదు పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా

ఎస్టు సార్ వెయ్యి రూపాల్ చేయి పార్ల్ చెయ్యి హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావట్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి పోయండి తొందరగా హలో హలో అమ్మా నేను మాట్లాడుతాను ప్లీజ్ హలో నేను పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏంటి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ చేయమని కాదు నా చేతికి ఇమ్మన్నాను ఇదిగోండి వాడు ఫోన్ చేసి మమ్మల్ని ఎయిర్పోర్ట్ పోయింది ఆ అమ్మాయిరా వచ్చి నా కార్లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్ లో తినిప ఒక విషయం తెలుసా జోరున వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బెంగళూరులో వర్షమా రే మాట రా ఓ ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి దిగండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి తర్వాత చేస్తాను రా ఏమండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్ ఇప్పుడే కాదండి అక్కడి నుంచి వచ్చారు కాసేపు ఆడకుండా ఉంటారా ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది అదేంటో అర్థం కావట్లేదు ఇది ఉంచండి వద్దండి

మిస్ అయిందా మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి అక్కడి నుంచి దూకి చేస్తాను రండి ఈ ఏరియాలో ఇదే బాగా ఎత్తైన చోటు రండి ఇదో మాట పరుసకన్నాను నిజంగానే తీసుకొచ్చేట ఊరికుండే మీరే ఉన్నారు చెప్తాను కదా రండి టోటల్ సిటీ చూడండి ఎంత పెద్ద ఊరు ఇక్కడి నుంచి చూస్తే బుజ్జుదిగా లేదు మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి వచ్చే ధరలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో లైఫ్ కూడా అంతేనండి ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది అది ఏంటో తెలియట్లేదు నేను ఏవైనా చేయగలను అనుకుంటే చెప్పండి చేస్తాను నమ్మకం ఉంటేనే నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా బాంబేనా ప్లీజ్ మొహం చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఊహించుండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదు ఆయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తూ ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి క్రాస్ అయింది నాన్న చేసిన తప్పులన్నీ తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలసుగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికొచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేజేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది అంతే ఆ తర్వాత లేవలేదు అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేశాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుకుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్లేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి అతన్ని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేశాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను